హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే చీరలు ఎవరు అమ్ముతున్నారో చూడండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
మహేశ్వర్ అక్క అయితే అమ్ముతున్నది.
నేనే అమ్ముతున్నా ఈరోజు అయితే.
ఇగో అందరైతే ఎక్కువ ఈ చీరలు అడుగుతారు అనమాట.
బాగున్నాయి రోజు చీరలు నిజంగా. నేను కూడా ఒకటి ఇంటికి పోయేటప్పుడు ఒకటి నేను కూడా తీసుకొని పోతా.
చాలా బాగున్నాయి. తీసుకో, నీకైతే ఎనిమిది వందలు.
అందరికి ఏడు వందల యాభైకి ఇచ్చి నాకు ఎనిమిది వందలు అంట.
ఇగో అందరికేమో ఏడు వందల యాభై రూపాయలు. ఇందులో అయితే కలర్స్ కొన్నే ఉన్నాయి. ఇగో కలర్స్ వచ్చేసి
చాలా అంటే చాలా బాగున్నాయి. బ్లౌజ్ కూడా చాలా మంచిగా వచ్చింది. ఇది చూడండి,
ఇగో కలర్స్ అయితే ఇవి ఉన్నాయి. ఒక వీడియోలో చూపియక్క ఎన్ని కలర్స్ ఉన్నాయో అని అయితే కామెంట్ పెట్టిర్రు. నాకు వాట్సాప్లో కూడా మెసేజ్ చేసిర్రు అనమాట.
green and blue,
ఇందులో అయితే కలర్స్ ఇవి ఉన్నాయి అంతే.
గ్రీన్ అండ్ మెరూన్.
green and blue.
ఇక
ఇది
నచ్చితే స్క్రీన్ షాట్ చేయండి.
స్కై బ్లూ,
స్కై బ్లూ కాదురా అది, ఏమంటారు,
ఇది గ్రీన్,
అండ్
ఇది
పర్పుల్ బ్లూ కాంబినేషన్ బ్లౌజ్ అయితే గ్రీన్
నాది గ్రీన్.
గ్రీన్ బాగా వచ్చింది.
వచ్చింది. అన్ని.